మీడియా మిత్రులందరికీ నమస్కారం ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో మొట్టమొదటిసారిగా సభ ఎలా జరుగుతుందనేది చూస్తూ ఉన్నాం ఎంతో చక్కగా సఖ్యతోటి ప్రతి ప్రశ్నకి దీర్ఘంగా స్పష్టంగా ఈ చర్చలు అయితే కనుక పూర్తిగా జరుగుతూ ఉన్నాయి సో ఇలాంటి పరిస్థితుల్లోనే నేను ఇప్పుడు ప్రధానంగా వచ్చిన విషయం ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం ఎలా పనిచేస్తుంది అతి పెద్ద నిదర్శనం మా గుడివాడ నియోజకవర్గం కింద ఉంది గత ఇరవై ఏళ్ళుగా నరకం చూసాం దారుణమైన పరిస్థితులు ఉన్నాయి ఏంటి ఈ ప్రజా సమస్యల మీద అస్సలు కొంచెం కూడా దృష్టి పెట్టకుండా గత మా తాజా మాజీ పేరు చెప్పను పేరు చెప్తే గుడి ఒక్క గుడివాడే కాదు రాష్ట్రం మొత్తం గుండెలు మండుతాయి సో పేరు పేరు మాత్రం వాడకుండా చూస్తూ ఉన్నాం సో అలాంటి వ్యక్తి పరిపాలించి ఎంత నాశనం చేశాడో గుడివాడిని అనేది తెలుస్తూ ఉంది ఎన్నో స్కామ్లు బయటకు వస్తూ ఉన్నాయి రకరకాల స్కామ్లే కాకుండా అసలు ప్రజలు ఎలాంటి పరిస్థితులు ఉన్నారు అని చెప్పుకున్నాను నేను ఎలక్షన్ టైంలో తిరిగిన ప్రతిసారి నేను వీడియోస్ చేసుకుంటూ అందరికీ చూపిస్తూ ఉన్నా మంచినీళ్ళు గుడివాడ నియోజకవర్గంలో తాగునీరు పరిస్థితి ఎలా ఉంది అంటే దుర్మార్గంగా ఉంది ఎందుకంటే ఫిల్టర్లన్నీ పాడైపోయి చాలా సంవత్సరాలుగా ఫిల్టర్ అనేవి మార్చకుండా గ్రామాల్లో మొత్తం డైరెక్ట్గా చెరువులోంచి నీళ్లు పైకెక్కిచ్చేసి అందరికీ పంపించేసిన పరిస్థితి ఇప్పుడు చూసారు మీరు ఇంతకుముందు కూడా చూసే ఉంటారు ఇక్కడ చూస్తే అర్థమవుతుంది మీకు ఎంత దారుణంగా ఉంటాయో వాటర్ ఇవ ఈ వాటరు ఈ వాటరు అంటే మరి అక్కడి నుంచి చూస్తే తెల్ల కనపడుతున్నట్టున్నాయి కానీ గ్రీన్గా ఉంటాయి గుడివాడలో నేను అప్పుడు ఎలక్షన్ మొత్తం చెప్పాను గుడివాడలో ఏ ఊరు వెళ్ళినా కానీ కన్సిస్టెంట్గా ఉండేది ఒకటే మంచి తాగునీరు గ్రీన్గా వస్తాయి ఎందుకు అంటే చెరువు నుంచి డైరెక్ట్గా ఫిల్టర్ బెడ్లో వాడకుండా ఫిల్టర్ బెడ్లు వాడకుండా పంపించేసే పరిస్థితి ఉండదు సో ఇదే పరిస్థితిని మనకి ఎలక్షన్ వచ్చే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత పల్లె పండుగ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి దృష్టికి తీసుకెళ్ళాను అక్కడ స్టేజ్ మీదే ఈ వాటర్ బాటిలే చూపించారు సార్ ఇది మా పరిస్థితి ఆల్మోస్ట్ అన్ని గ్రామాల్లోనూ ఇదే పరిస్థితి ఉంది సార్ మీరు ఒక్కసారి చూడాలంటే ఆయన వెంటనే స్పందించారు అక్కడికక్కడే అదే స్పాట్లో స్పందించి నేను గుడివాడ వెళ్ళేలోపు ఆదేశాలు వచ్చేసినాయి వాటర్ టెస్టింగ్ చేయించమని అన్ని చోట్ల అన్ని గ్రామాల్లోనూ వాటర్ టెస్టింగ్ చేయించమని వెంటనే దీనికి తగిన చర్యలు వెంటనే తీసుకోమని చెప్పేసి ఆ టెస్ట్ రిజల్ట్స్ రావడం జరిగింది టెస్ట్ రిజల్ట్స్ చూసి జనాలు అవాక్కయ్యారు ఆయన ఇంకా తీవ్రంగా అప్సెట్ అయ్యారు వెంటనే ఫిల్టర్ బెడ్లు అన్నీ మార్పించడానికి మాకు నలభై మూడు గ్రామాల్లో ఒకేసారి ఫిల్టర్ బెడ్లు మార్చేయడానికి ఫండ్ శాంక్షన్ చేశారు దాని పరిస్థితి చూసుకుంటే ఇది ఫర్ ఎగ్జాంపుల్ వలివర్తిపాడి గ్రామంలోది వలువర్తిపాడి గ్రామంలో వాటర్ ఇలా ఉండే ఇప్పుడు వెంటనే చేసిన వెంటనే చూస్తున్నారు మీరు అది తాగలిగాం తాగలిగే పరిస్థితి ఉంది ఓకే ఎందుకంటే ఈ వాటర్ డైరెక్ట్గా ఇలాంటి వాటర్ వాడాల్సిన పరిస్థితిలో నిజంగా అంటే ప్రజలంతా ఎంత ఇబ్బంది పడ్డారు అంటే ఈ నీళ్ళు కనీసం ఇది ఇదే నీళ్ళు మంచినీళ్ళు ఎవరు తాగలేరు గ్యారంటీగా హండ్రెడ్ పర్సెంట్ కానీ అట్లీస్ట్ స్నానం చేయడానికి ఏ వాడాలి ఎందుకంటే మినరల్ వాటర్ తెచ్చుకుని స్నానం చేయలేరు కదా ఎవరైనా కానీ అలాగే అంటులో ఉండడానికి ఏ వాటర్ వాడాలి ఇలాంటి పరిస్థితి దారుణమైన పరిస్థితి గత ఇరవై ఏళ్ళుగా నిజంగా ప్రభుత్వం మరినందుకు ప్రజలు ఎంత బాధపడి ఎంత ఆనందపడుతున్నారు అనేది ఇప్పుడే తెలుస్తూ ఉంది ఇది ఇది ఇక్కడ సైదేపూడి అనే గ్రామంలో సంబంధించిన ఈ రెండు చూసి చూడండి మీరు ఏదైనా కానీ సైదేపూడిగా గ్రామంలో సో ఇదే కాకుండా ఇది గుంటాకోడూరు ఈ గ్రామాలన్నీ ఇన్ ఇన్ని సంవత్సరాలుగా ఇలాగే ఇలాంటి నీళ్ళే వాడుతున్నాయి అంటే వాళ్ళ వాళ్ళ ఎంత దారుణమైన పరిస్థితుల్లో నెట్టివేయబడ్డారనేది తెలుస్తుంది ప్రభుత్వం రాగానే ఇది చేసినందుకు నిజంగా పవన్ కళ్యాణ్ గారికి మేము మేమంతా గుడివాడ నియోజకవర్గంలో ప్రజలందరూ చేతులు ఎత్తి నమస్కారాలు చేస్తూ ఉన్నారు ఆయన ఆయన చూపిన శ్రద్ధకి ఆయన చూపిన అంటే స్పందించే గుణం ఆయన దగ్గర ఉంటుంది అనేది మనకు అందరికీ తెలిసిందే అంతటి అంతటి స్పందన స్పందన అంటే మాములుగా ప్రజలు అంటే బాధపడుతున్నారు మనం ఎలాంటి బాధ పడనవ్వకూడదు అనే ఉద్దేశంతో ఆయన వెంటనే తీసుకున్న చర్యలు మాకు మాకందరికీ చాలా సంతోషదాయకం ఆయనకి మరొకసారి చేతులు నమస్కారాలు చేసుకుంటూ అలాగే ప్రభుత్వం మన ఈ మొత్తం ప్రభుత్వం మొత్తం ఒకటిగా కూటమి ప్రభుత్వం ఒకటిగా నడుస్తుంది ప్రతి ఒక్కరూ ఏమాత్రం పొరపచ్చ లేకుండా ఈ ఇక్కడిక్కడ కూడా చూస్తున్నాము మన అసెంబ్లీ లాబీలో కానీ అసెంబ్లీలో కానీ అందరం కలిసికట్టుగా ఒకటే అభివృద్ధి కింద ఎలా నడవాలి అని చెప్పేసి మేము మేమంతా కలిసి నడుస్తూ ఉన్నాం మాకంటే ముందు చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు అలాగే మొత్తం బీజేపీ వారు కూడా అందరూ కలిపి మా మమ్మల్ని నడిపిస్తా మొన్నే చెప్పారు పవన్ కళ్యాణ్ గారు కూడా స్పష్టంగా చంద్రబాబు గారు వేసిన ఇంకా పదేళ్ళు ఇంకా ఇంకే ఈ సంవత్సరం ఈసారి కాకుండా ఇంకా పదేళ్ళు పాటు ఆయనే సీఎంగా ఉండాలి మీరు ఏం చేయాలో దానికోసం అంతా చేయడానికి రెడీగా ఉన్నామని చెప్పేసి ఆయన కూడా చెప్పడం జరిగింది ఆయనకి అందుకు కూడా ప్రత్యేకమైన థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను మా మనం ఇలాగే బాటలో నడిచి మనం అంత ముందుకు వెళ్తామని చెప్పేసి గుడి మన గుడివాడే కాకుండా ఆంధ్ర రాష్ట్రం మొత్తం బాగుపడే రోజులు వచ్చినాయి మంచి రోజులు వచ్చినాయని చెప్పేసి అందరికీ తెలియజేసుకుంటూ సరే ఫిల్టర్ బెడ్లు ఫిల్టర్ బెడ్లు గత ఐదేళ్ళు అయితే కనుక ఒక్కసారి కూడా మార్చలేదు ఈ ఫిల్టర్ బెడ్లు ఒక్కసారి కూడా టచ్ చేయాలి అంతకుముందు మన గవర్నమెంట్ ఉండగా టూ థౌజండ్ ఫోర్టీన్ టు నైన్టీన్లో ఉండగా ఇతను పట్టించుకోవాల్సిన అవసరం లేదు మామూలుగా ప యంత్రాంగం చేసుకుంటూ పోతుంది కాబట్టి చాలా చోట్ల బాగా బాగా కొంతవరకు బాగానే ఉండే వాటర్ అది నిజంగా ఇది ఇది చూస్తే చాలా దారుణంగా ఉంటుందండి మనకి అసలు అంటే మనకి ఇలాంటి వాటర్ ఇస్తా మనిషి ఎవరైనా కానీ ఇలాంటి వాటర్ వాడతా నేను అమ్మలేని నేను అంతటోండి ఎంతటో నేను నడుచెప్పుకోగలిగాడు అనేది నాకు స్లిప్పర్ అర్థం కాదు ఏ దమ్ము ఉంటే రండి కథ ఏదో సోదంతా చెప్తాడు కానీ ఇది చేస్తే కదా మనిషిగా ఎవరికైనా మనిషి కింద వాల్యూ ఉండేది నీకు పక్కన జనాలందరూ బాధపడుతుంటే నేను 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 అంత రోడ్ ఎంత నా దమ్ము ఉంటేరా దమ్ ఎవరికి కావాలి దీంట్లో ఇది చేయడానికి దమ్ము ఏం లేదు ఓన్లీ ఓన్లీ ఒక వాటర్ బాటిల్ సరిపోయింది పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చి చూపితే వాటర్ బాటిల్ ఖాళీ వాటర్ బాటిల్ చూపితే పని అయిపోయింది దీనికి దమ్ము ఎందుకండి సో ప్రజాప్రతినిధులు ఎలా ఉండాలి అనే దానికి మాకు పైనుంచి కూడా చక్కగా చూపిస్తున్నారు మేము దాన్ని ఫాలో అవుతూ మేము కూడా మేము కూడా స్పష్టంగా ప్రజల కోసం అభివృద్ధి అభివృద్ధి కోసం పాటు పడుతా ఉన్నాం సమస్య ఎదురుకుండా కనపడతాండి సమస్య దృష్టి దృష్టికి ఎలా ఉంటుంది ఎమ్మెల్యే నువ్వేం చేస్తావు బేసిక్గా ఎవరైనా ఎమ్మెల్యే అయినప్పుడు జన్ నువ్వు వెళ్తావు లేదంటే వెళ్ళినప్పుడు ఎదురుకుండా కనపడుతూనే ఉంటే ఎక్కడ చూసినా కానీ నీళ్ళు ఏం వాడుతున్నారు ఏంటి తెలుసుకోకపోతే మరి ఇంకా సమస్య దృష్టికి వెళ్ళేది ఏంటి తను ఇంకేం చేసినట్టు అదే మీ మీకు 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 చెప్తూ ఉండేది కదా నిమిషానికి నిమిషానికోసారి ఇంట్లో అసలు నాకు నియోజకవర్గం మొత్తం తెలుసు ఏదో కొత్తగా వచ్చినాడు కొత్తగా వచ్చినాడు అంటే నేను ఇచ్చి బండి తాళం ఇచ్చి ఏదైనా ఊరు రమ్మంటే ఎక్కడికి వెళ్ళాలో తెలియదు నాకైతే ఊరంతా తెలుసు అని ఊరంతా తెలిస్తే లాభమే ఉందండి ఇరవై ఏళ్ళ తర్వాత దారులు తెలుసుకుని మహానుభావుడు ఓకే ఇరవై ఏళ్ళు పట్టిందానికి దారులు తెలుసుకుంటాను ఏ ఊరు ఎక్కడుందో తెలుసుకుంటానికి అట్లా అట్లాంటి మనిషి సో స్పష్టత అనేది అనే మనకి ప్రజలు ఏం చేస్తుందని ప్రతి వచ్చేవాళ్ళు చెప్పవసరలా చెప్పకుండా ఉండలేరు ఈ నీళ్ళు తాగితే ఎవడైనా కంప్లైంట్ చేయకుండా ఉంటాడా చెప్ చెప్తారు పట్టించుకోరు అంతే మనం కాదు కదా రాగాడు గుడివాడ నియోజకవర్గంలో రెడ్ బుక్ రెడ్ బుక్ రెడ్ బుక్లు లేవ ఈ బుక్లు లేవండి లేవంటే ప్రస్తుతానికి మనకు కావాల్సింది ఏదైనా కానీ అయితే గుడివాడలో చాలా అరాచకాలు అయితే జరిగినాయి అన్నీ బయటకు వస్తున్నాయి మీకు అందరికీ కూడా తెలిసిందే ఈ మధ్య కాలంలోనే ఒక అదే మన గవర్నమెంట్ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఒక ఏడు ఎకరాల భూమిని ఆక్రమించేసుకు ఆక్రమణలో ఉన్న భూమిని తొలగించాం అలాగే ఈవెన్ ఆ కన్వెన్షన్ ఒకటి ఉంది ఆ కన్వెన్షన్లో కూడా ఇక్కడ గురువాలో ఒక ప్రత్యేకమైన శ్రద్ధతోటి కొన్ని పనులు చేశారు ఏంటంటే ఎవరైనా కానీ వాళ్ళు ఒక ప్లాట్లు వేసేస్తారు అమ్మేస్తారు అమ్మేసిన తర్వాత మొత్తం ఫ్లాట్లన్నీ ట్వంటీ టూ ఏలో పెడతారు ఇలా జరిగినాయి అలాగే భీమేశ్వర ఆలయం అనేది అతి పురాతనమైన ఆలయం ఉంది ఆ ఆలయంలో అది వేణుగోపాల స్వామిని రెండి రెండిటి కలిపి దేవదాసి ల్యాండ్స్ ఉన్నాయి ఆ ల్యాండ్స్ కూడా కబ్జా జరిగిన పరిస్థితి అవన్నీ కూడా బయటకు తీస్తాం ప్రతి ఒక్కటి మనం రియల్గా అన్నీ ఏదైనా కానీ గారు ఒకటే తప్పు చేసిన వాళ్ళు ఎవరిని వదిలిపెట్టే పనే లేదనేది ఆయన ఆయన ఉద్దేశం